నమస్కారము. మాస ఫలితాలు. డిసెంబర్ నెలలో మార్గశిర మాసానికి సంబంధించినటువంటి మాస ఫలితాలలో భాగంగా ఇప్పుడు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారికి ఈ మార్గశిర మాసంలో వారికి ఉన్నటువంటి గ్రహ సంచారాలను జాగ్రత్తగా గమనించినట్లయితే వృత్తి ఉద్యోగాదుల్లో సాధారణమైనటువంటి ఫలితాలు ఉండే సూచన కనిపిస్తూ ఉంటుంది. కొన్ని ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం లేదా మీ వలన ఎదుటివారు ఇబ్బంది పడేటటువంటి సందర్భాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. తద్వారా మీరు కూడా భవిష్యత్తులో వేరువేరు రకాల సమస్యలు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు నడుపుతూ ఉన్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి ఏవైతే వృత్తి వ్యాపారాలు ఉంటూ ఉంటాయో వాటిల్లో కాస్త ఎక్కువగా కష్టపడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు కొన్ని సంతోషకరమైనటువంటి సందర్భాలు కూడా చోటు చేసుకుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే ఎక్కువ కష్టపడటం ద్వారా సంపాదించినటువంటి ధనాన్ని వృధాగా ఖర్చులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి ఈ మాసంలో. ఇక కార్యక్రమాలు చేపట్టినప్పుడు వాటిల్లో చాలా చాలా జాగ్రత్తగా, పట్టుదలగా, శ్రద్ధగా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. లేనట్లయితే వాటి వలన ప్రయోజనాలు పొందకపోగా నష్టాలు కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్నేహితులకు, బంధువులకు వివిధ రూపాల్లో సహకరించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులకు అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు, ఏవైతే అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయో, ఏర్పడి ఉంటాయో వారిని కలుసుకొని పరామర్శలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. నూతన పరిచయాలు కొన్ని కొన్ని సందర్భాల్లో సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. రైతులకు వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాల్లో కాస్త ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అవమానాలతో కూడినటువంటి సందర్భాలను అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. సాధ్యమైనంత వరకు అందరినీ కలుపుకుంటూ అందరితో కలిసి వ్యవహరిస్తూ ఉండాలి. ముఖ్యంగా మీ తోడబుట్టినటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటుంటారో, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వారితో కూడా అందరితో కూడా కలిసి జాగ్రత్తగా మీరు కలుపుకొని పోలోయ్ తత్వంతో కనుక ఉన్నట్లయితే అన్ని సమస్యలకు పరిష్కారం లభించి ఉన్నతపరమైనటువంటి జీవనాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి తగాదాలు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. వేరు వేరు రూపాలలో ఇతరుల కంటే మీ దగ్గర వ్యక్తులే మీకు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి.
వేరు వేరు రూపాల్లో మీకున్నటువంటి ఆర్థిక స్థితిమంతమైనటువంటి సందర్భాలకు అప్పుడప్పుడు గర్వములు పెరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే భవిష్యత్తు మీద చాలా ఆనందకరమైనటువంటి జీవనంగా ఉండబోతున్న కారణం చేత మీరు ఇప్పటి నుండే వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకొని మీ వలన ఎవరూ ఇబ్బంది పడకుండా, ఎవరి వలన మీరు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. శారీరక సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు కాస్త వచ్చే సూచన ఉన్నందున ఒకసారి పూర్తిగా శరీరం అంతా కూడా వైద్య పరీక్షలు చేసుకునే అవకాశం ఉంటే కనుక వాటికి ముందుగా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని దీర్ఘకాలికమైనటువంటి అనుకోనటువంటి అనారోగ్యాలు మీకు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి ఏవైతే అనారోగ్యాలు ఉంటుంటాయో వాటిని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ప్రముఖులను కలుసుకునేటటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఎవరైతే స్నేహితులు, మిత్రులు, నాయకులు ఉంటుంటారో వారిని కాదనుకుని వేరొక చోటికి వెళ్ళేటటువంటి పరిస్థితులు, రాజీనామాలు చేసేటటువంటి సందర్భాలు కూడా ఈ రాశి వారికి అధికంగా ఉండబోతూ ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలతో దగ్గర వ్యక్తులతో సమావేశాలు నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి సమావేశాల్లో కొన్ని అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే సూచన కనిపిస్తుంది. వారితో కూడా వివాదాలు ఏర్పడే సందర్భాలు ఉంటుంటాయి కాబట్టి అటువంటి వివాదాలు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. మీకు కలిగేటటువంటి ఆలోచనను సాధ్యమైనంత వరకు కూడా స్థిరంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. కుటుంబపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి బయటకు కనిపించకుండా గుంభనంగా రహస్యంగా వాటిని ఉంచుకుంటూ వాటిని అధిగమించి ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఆ సమస్యలు కూడా తగ్గిపోయి అన్ని రకాల ప్రశాంతమైనటువంటి జీవనాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఒక్కొక్కసారి అనుకోకుండా ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు కూడా అన్నీ మీరు తీసుకుంటూ ఉండాలి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత మాసము రెండవ భాగం వచ్చేటప్పటికీ కూడా మీరు చేసేటటువంటి పనులు, కార్యక్రమాదుల్లో చక్కని పురోభివృద్ధి కూడా ఏర్పడుతూ ఉంటుంది. సంఘంలో ఆదరణ ఏర్పడుతూ ఉంటుంది. ఎవరితో అయితే వివాదాలు ఉన్నాయని చెప్పేసి భయపడుతుంటారో, బాధపడుతుంటారో మీ కుటుంబ సభ్యులతోటి, అటువంటి వ్యక్తులతో ఉన్నటువంటి సమస్యలు సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకునేందుకు చక్కని మార్గాలు కూడా మీకు లభిస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో మీ అవసరార్థం వ్యక్తిగత జీవన కోసమే కావచ్చు, ఉద్యోగ సంబంధమైనటువంటి అవసరాల కోసం నూతనమైనటువంటి వాహనాలు కొనుగోలు చేసే ఆలోచనలు ఉంటూ ఉంటారు. నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాలు కూడా మెల్లమెల్లగా మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితి ఈ మాసంలో కనిపిస్తుంది.
అలాగే నిరుద్యోగులకు చక్కని ఉద్యోగ అవకాశాలు కూడా లభించే సూచన కనిపిస్తుంది. తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటూ వాటికి అనుగుణంగా మీ యొక్క కార్యక్రమాలను మార్చుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. భగవంతుని యొక్క అనుగ్రహం చేత వ్యక్తిగత జీవనంలో ఉన్నటువంటి సమస్యలకు చక్కని పరిష్కారాలు కూడా లభిస్తూ ఉంటాయి. వివిధ సంఘపరమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఈ మాసంలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యమైనటువంటి వార్తలు తెలుస్తూ ఉంటాయి. ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, తిరిగి వాటిని ప్రారంభించుకుని ఆయా పనుల కోసం తిరిగి మీ కార్యక్రమాలను, మీ ప్రయత్నాలను ప్రారంభిస్తూ ఉంటారు. అంతేకాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం చేత గతంలో ఏర్పడినటువంటి పనుల ప్రతిష్టంభన, ప్రతిబంధకాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ యొక్క మాసము రెండవ భాగానికి వచ్చేప్పటికీ అంతా మెల్లమెల్లగా సద్దుమణిగి చక్కని శుభ ఫలితాలతో కూడినటువంటి కార్యక్రమాలు, ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. ఇక వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. మీ భవిష్యత్తుకు కొన్ని రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆలోచన విధానాలలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు స్నేహితులను, బంధువులను కలుసుకునే అవసరాలు కూడా ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటాయి. పరిస్థితులు మెల్లమెల్లగా చక్కబడుతూ ఉంటాయి. ఇటు ఇంట అటు బయట ఒత్తిళ్లు కూడా తగ్గిపోయి ఆనందదాయకమైనటువంటి ఫలితాలతో కూడినటువంటి శుభ ఫలితాలు ఉంటాయి ఈ కన్యారాశి వారికి. కన్యారాశి వారు ఈ మాసంలో మరింత శుభకరమైనటువంటి ఫలితాలు పొందేందుకై పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ ఆలయాలకు వెళ్ళి కనీసం ఒక పదకొండు రోజులు ప్రదక్షిణ చేయటం, ఆ తర్వాత శివాలయ దర్శనం చేసుకుని స్వామివారికి అర్చన కావచ్చు, అభిషేకం కావచ్చు, ఏది వీలైతే ఆ ఆరాధనలో పాల్గొనండి. పేదవారికి బియ్యము దానం చేయటం, పెసరపప్పును దానం చేయటం, శనగలను దానం చేయటం, లేదే ఆ కూరగాయలను దానం చేసుకోవటం ద్వారా అనేకమైనటువంటి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు ఈ కన్యారాశి వారికి ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇవి ఈ మార్గశిర మాసానికి సంబంధించినటువంటి కన్యారాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.